Jubilee Hills ఉప ఎన్నికల్లో తాను పోటీ చేస్తానని మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ప్రకటించారు. కాంగ్రెస్ హైకమాండ్ తనకు టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సీనియర్గా తనకు అన్ని అర్హతలు ఉన్నాయని, గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. యాదవ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వలేదని, కాబట్టి తనకు మంత్రి పదవి కూడా ఇవ్వాలని ఆయన కాంగ్రెస్ హైకమాండ్ను కోరారు. స్థానికుడనైనా తనకు CM Revanth Reddy high command ticket ఇస్తారని తనకు పూర్తి విశ్వాసం ఉంటుందంటున్న అంజన్ కుమార్ యాదవ్తో మా senior correspondent Srinivas face to face.
Ticket కావాలి నాకు, అక్కడ ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా తనకు హైకమాండ్ టికెట్ ఇవ్వాలంటూ కూడా సీనియర్ నేత మాజీ ఎంపీ అంజన్ కుమార్ అంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు అంజన్ కుమార్ ఉన్నారు. ఆయన చెప్పండి అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి మీరు మీ డిమాండ్ ఏంటి? ఖచ్చితంగా మీకు టికెట్ కావాల్సిందేనా?
టికెట్ కావాలంటున్నాం కదా, కాలేందుకు కావాలంటున్నాము. అనివార్య కారణాల గోపీనాథ్ గారు చనిపోయారు. సిటీ నుంచి ఒక ఎమ్మెల్యే కూడా లేదు కదా, దాని గురించి సీనియర్ నేను కాంటాక్ట్ చేసి గెలుస్తామని చెప్తున్నాను.
అంటే గతంలో కూడా మీరు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా టికెట్ కావాలని అడిగారు, హైకమాండ్ టికెట్ ఇవ్వలేదు. దాంతోపాటు ఇటీవల కాలంలో ఎమ్మెల్సీ కూడా అడిగారు. ఈసారైనా ఖచ్చితంగా టికెట్ వస్తుందని ఆశిస్తున్నారా మీరు?
తప్పకుండా వస్తుంది, హైకమాండ్ తప్పకుండా ఇస్తుంది. మా ఆది నాయకత్వం దగ్గర చెప్పుకున్నాం, తప్పకుండా వస్తుంది.
అంటే ఇప్పటికీ మీరు అక్కడ ఏకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు, ప్రజలతో కూడా మమేకమవుతున్న పరిస్థితి ఉంది. అంటే జూబ్లీహిల్స్ ప్రజలతో కూడా మీకు ఎప్పటి నుండో ఉన్న అనుబంధం కూడా ఉన్నట్టుంది. మరి ఈసారి ఖచ్చితంగా అంటే సీఎం revanth reddy హామీ ఇచ్చారా, హైకమాండ్ పిసిసి అధ్యక్షుడు హామీ ఇచ్చారా మీకు?
వాళ్ళందరూ హామీ ఇచ్చిండ్రు, దాని మీదకే హామీల ప్రకారం కాకుండా ఇంకా సర్వే చేస్తుంది. సర్వే ప్రకారం తప్పకుండా నాకు వస్తుంది.
అంటే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, అదేవిధంగా పోటీ కూడా అంతే ఉంది. ఖచ్చితంగా అందరూ ఎవరికి వారే టికెట్ వస్తుంది అనుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక లిటిగేషన్ కూడా హైకమాండ్ పెట్టినట్టు కూడా తెలుస్తుంది. బీసీ ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీసీ, అదేవిధంగా స్థానికులకు ఇవ్వాలి, స్థానికేతలకు ఇవ్వమని చెప్పేసి అన్నట్టు తెలుస్తుంది.
నేను 2 సార్లు 4 సార్లు ఎంపీ కదా, స్థానిక ఎవరికి వర్తిస్తుంది? అది ఎవరైనా బయటకైనా వస్తే ఉత్తరప్రదేశ్కని బెంగళూరుకని ఇక్కడికి వస్తే ఇతను నేను ఆడ పార్లమెంట్ మెంబర్ని కదా, ఇప్పటివి కాంగ్రెస్ ఎంపీ నేనే. నా గెలిచిన తర్వాత ఎవరు కాంగ్రెస్ వాళ్ళు ఎంపీ కాలేదా, అందుకోసం నాకు వర్తించదు అది. ఇంకెవరికైనా వర్తిస్తే నాకు ఎక్కడ పెద్దపల్లికించి అక్కడికి వస్తే అదే.
జూబ్లీహిల్స్
నేను హైదరాబాద్ నగర అధ్యక్షునిగా 2 సార్లు నగర కాంగ్రెస్ అధ్యక్షుని. ఆ నగర కాంగ్రెస్ ఇప్పుడు 3 తుకడలు అయింది. అప్పుడు నేను 2 సార్లు చేసినప్పుడు ఒకటే ఉండే, దానికి అధ్యక్షుని. నాకు నాన్ లోకల్ లోకలే.
మీరు పిఎస్సి సందర్భంగా, పిఎస్సి సమావేశం సందర్భంగా కూడా ఖర్గేను, మల్లికా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేను కూడా ఖచ్చితంగా మాకు మంత్రి పదవి కావాలి యాదవులకు అని చెప్పేసి కూడా కోరారు. సో ఈ నేపథ్యంలో కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి గల కారణం ఏంటంటే మంత్రి గెలిచి మంత్రి కావాలనుకుంటారా?
తప్పకుండా గెలిచి మంత్రి కావాలనుకుంటున్నాను. గెలవాలి, సిటీ నుంచి మంత్రి లేడు, మా సామాజిక వర్గం నుంచి మంత్రి లేడు, కావాలని కోరుకుంటున్నాను. యాదవులల్లా స్వాతంత్రం వచ్చి నుంచి కూడా ఒక యాదవ్ ఉంటుండే క్యాబినెట్లో, అట్లా కావాలని అంటున్నాను.
అంటే ఇప్పటికే మీ కుటుంబంలో అనిల్ యాదవ్ ఎంపీగా ఉన్నారు, మళ్ళీ మీకు టికెట్
అనిల్ స్వతహాగా వచ్చిండు, ఆయన సొంతంగా కాళ్ళ ఆయన కష్టం ఆయన పడి ఆయన వదిలించుకుండు. నాది ఏం లేదు అంత ప్రమేయం. యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కదా, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అంటే అది ఓట్లేసి గెలిచిన అధ్యక్షుడు, నామినేట్ వేసింది కాదు అది. అట్లా ఆయన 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 ఉద్యమాలు ఆయన చేసి, నా ఉద్యమాలు నేను చేసి.
ఓకే, అంటే కుటుంబం కాకుండా ఉద్యమ పరంగా ఇప్పుడు సీనియర్గా మీరు టికెట్ మీకు కావాలంటారు. అనిల్కు ఓన్లీ యూత్ కాంగ్రెస్ కోటాలు వచ్చిందంటారా?
అంతే అంతే, యూత్ కాంగ్రెస్ కూడా ఆయన చేసిండు కదా. ఇంట్లో వండుకుంటే అనిల్కి ఇయ్యలేదు కదా, ఆయన ప్రజల మధ్య ఉన్నాడు, ప్రజా సమస్యలే పోరాడాడు, నిరుద్యోగ వృత్తి అని దాని మీద బస్సు యాత్రలు నిర్వహించిండు, all India youth Congress general secretary, Karnataka ఇన్ఛార్జ్గా ఇవన్నీ చేసుకుంటూ వచ్చిండు. ఇట్లా కొడుకు ఏదో సీదా వచ్చి పారాషూట్తో దిగితే అది అంజన్ కుమార్ కొడుకు అంటారు, అట్లా రాలేదు కదా, కష్టాలతో వచ్చిండు.
అన్న టికెట్ కోసం సీఎంని కానీ పీసీసీ కానీ కలిసి కోరారా?
సీఎం గౌరవనీయులైన revanth reddy గారు అందరినీ కలిసిన అందరి వాళ్ళు అదే చూస్తున్నారు, సర్వే చేస్తున్నారా అట్లా అంటారు.
సరే, ఓకే అన్న, ఖచ్చితంగా మీకు టికెట్ రావాలని కూడా కోరుకుందాం. సో మొత్తానికి ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంటే దగ్గర పడుతున్న కొద్దీ కూడా అక్కడ ఆశావాహుల సంఖ్య పెరుగుతుందని చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. దీంతో పాటు సీనియర్ నాయన తనకు ఖచ్చితంగా వాస్తవ లోకల్ అంటే స్థానికేతర కాకుండా నాకు అక్కడ స్థానికుల్ని నాకు ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీకి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశాను, ఎంపీగా పనిచేశాను. సో ఖచ్చితంగా తనకు అవకాశం ఇచ్చి యాదవ్ కోటాలో మంత్రి పదవి కూడా కావాలంటూ కూడా అంజన్ కుమార్ యాదవ్ చెప్తున్నారు. Cameraman Srikanth, Srinivas, Mega9TV, Hyderabad.